బాబాయ్ గారు చెప్పండి, ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారంలో నిన్న కరుణాకర్ రెడ్డి మాట్లాడుతాం కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ఆవులు సరిగ్గా లేకపోయినా దానా సరిగ్గా లేకపోయినా అలాగే వస్తుంది, వీళ్ళు చెప్తుందంతా తప్పు, మేము చేసింది మంచిదే, అక్కడ మేము కల్తీ కలపలేదని వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎలా చూస్తారు మరి?
ఆవులు నెయ్యి వ్యవహారంలో తిరుపతిలో ట్యాంకులు ట్యాంకులు తీసుకొచ్చి అది నెయ్యి కాదు పామాయిలు లేకపోతే ఇంకోటి ఇంకోటి వేరే ఇతర ఇతర జంతువుల కొవ్వు పదార్థం కలిసిందని ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే, ఆవు దానా తినకపోయినా దాంట్లో కలిసింది కానీ ఆవుల్లోనే కల్తీ ఉంది కానీ మేమేమీ కల్తీ చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవన్నీ అబద్ధాలు. అబద్ధాలు చెప్పడం తప్పితే ఇక ఆయనకి రెండోది తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి. దానా తినకపోతే పాలు ఇవ్వవు, అసలు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, కల్తీ నెయ్యి వస్తుందని చెప్తున్నాడు. అవన్నీ అబద్ధాలు చెప్పే జగన్మోహన్ రెడ్డి ఆయన మాటలు నమ్మటానికి వీల్లేదు.
అంటే ఇక్కడ మామూలుగా అయితే ఏదైనా వెన్న కానీ నెయ్యి కానీ వచ్చేదంతా ఆవు పాలల్లోంచి పెరుగు అయ్యి పెరుగు తర్వాత బయటకు వస్తుంది. మరి పాలు ఇవన్నీ పాడైపోవాలిగా, వీళ్ళు చెప్పే లెక్క అయితే అసలు ఆ పాలు పనికి రాకూడదు కదా, తాగలేని పరిస్థితిలో ఉంటుంది కదా, మరి ఆ పాలు ఎట్ట తాగుతున్నారంటారు జనాలు?
అసలు ఆవులో నుంచినే, ఆవులు గేదెల్లో నుంచినే కల్తీ వస్తుందని చెప్తే అసలు ఆవులే అసలు జీవించలేవు, అసలు ఆవులే విషపూరితం అయిపోతాయి. ఆవులు కానీ యానిమల్స్ ఏదైనా సరే విషపూరితం అయిపోయి అవి అసలు బ్రతకవు. దాంట్లో నుంచి కల్తీ వచ్చిందంటే ఈ అబద్ధాలు ఎంత జనాలను మోసం చేస్తున్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి అర్థమవుతుంది.
మనకి తిరుపతి అంటే లడ్డు ప్రాముఖ్యత ఉంటుంది, దాన్ని విశిష్టత గురించి చాలా మంది ఆ లడ్డు కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు. దేవుణ్ణి దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ కష్టాన్ని పోయిన తర్వాత ఏదో ఆకలి తప్పి తీసుకోవడానికి ప్రసాదాన్ని బాగా ఇష్టపడతారు, అందరికి తలా కొంచెం తెచ్చి పెడతారు. అలాంటి దాన్ని చేసి కూడా ఎందుకు బుకాయించుకుంటా ఉన్నారు వీళ్ళంతా?
తిరుపతి లడ్డూలో ఈ కరుణాకర్ రెడ్డి గారు కానీ లేకపోతే ఆయన వైవి సుబ్బారెడ్డి గారు కానీ వీళ్ళంతా ఒక మాఫియాగా ఏర్పడి దాన్ని కల్తీ చేసేసి ప్రజలకు కూడా దాన్ని ప్రసాదం అనేది అందకుండా చేశారు. కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి వాళ్ళని మీరు ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో మీరు పనికిరారు అని చెప్పి 11 సీట్లు ఇచ్చి వాళ్ళని పంపించేసి కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు ఆ వెంకటేశ్వర స్వామి.
అలాగే చూసుకుంటే అయితే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారు స్టెప్ ముందుకెళ్ళి అంతకుముందు గతంలో అన్నట్టు లేని విధంగా ఆయన ఫారెస్ట్ మినిస్టర్ గా ఉండి ఏదైతే కలప అక్కడ ఎర్రచందనం కేసులో కానీ ఇటు పక్క పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మీద వచ్చిన అలిగేషన్లో గతంలో కూడా ఆయన ఎలిగేషన్ చేశాడు, దాని తగ్గట్టుగా ప్రూఫ్లు చూపించినా కూడా అది తప్పు, అధికారులు చెప్పింది రైటు, మీరు చెప్పేదాన్ని అబద్ధాలని చెప్పి అంటున్నారు. కానీ అధికారులు కూడా ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి, మేము దాని మీద కోర్టులో ఉంది కాబట్టి కోర్టు వ్యవహారం చూసుకుంటుందని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు ఎందుకు బుకాయిస్తున్నారు అంటారు దాని విషయంలో కూడా?
ఇప్పుడు దొంగే దొంగ అన్నట్లుగా దొంగతనం చేసి మేము దొంగతనం చేసామని చెప్పరు వాళ్ళు. వందల ఎకరాలు ఆక్రమించుకొని భూకుంభకోణాలు చేస్తారు. ల్యాండ్ మాఫియా ఒక ఏర్పడి ఇది 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజల్ని ప్రజల ఆస్తుల్ని కాపాడాల్సిన ప్రభుత్వం అలాంటిది ప్రజల్ని ఒక మబ్బి పెట్టి ఆ ల్యాండ్లు కాజేయటం, కుంభకోణాలు చేయటం, సెంటు స్థలాలని చెప్పి ఆ సెంటు స్థలాల్లో కుంభకోణాలు చేయటం, ఇదంతా ఈ మాఫియా జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి అందరూ కలిసి దాన్ని మాఫియాగా ఏర్పడి వాళ్ళు దోచుకోవడం తప్పితే ప్రజలకి చేసింది ఏమీ లేదు ఆ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు.
అదేవిధంగా ఎర్రచందనం అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, గతంలో శ్రీనివాసుడు ఏదైతే వెంకటేశ్వర స్వామి అక్కడ ఉండగా దెబ్బతింది, రక్తం నుంచి వచ్చి పుట్టిందే చెట్టు అని చెప్పి ఆయన చెప్తారు. స్థలం ప్రాముఖ్యత కూడా అక్కడ ఉందని చెప్తా ఉంటారు, స్థల పురాణంలో కూడా ఉందని చెప్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారు కొత్త భాషలు చెప్తున్నాడు, ఈయనే కల్పించి చెబుతున్నాడు పవన్ కళ్యాణ్ చెప్పి మాట్లాడుతున్నాడు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చేసేది అన్నీ ఇక మాఫియా, ఇక వాళ్ళ దొంగ మాఫియా. ఒక కలప అనే కాదు, ఒక ల్యాండ్ అనే కాదు, లేకపోతే ఒక మద్యం అనే కాదు, అన్నిట్లోనూ ఒక కుంభకోణాలు మాఫియాగా ఏర్పడి ఈ జగన్మోహన్ రెడ్డి చేయించిన కుంభకోణాలు అన్నీ ఇన్ని కాదు, ఎన్నో ఉన్నాయి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, దోచుకుని సర్వనాశనం చేసి ప్రజల్ని కూడా ఆఖరికి తాకట్టు పెట్టిన పరిస్థితి ఈ 5 సంవత్సరాలు చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా రాష్ట్రానికి పెట్టుబడులు ఇవాళ సిఏ సదస్సు నడుస్తుంది రాష్ట్రంలో. ఓ పక్కన నిన్న రెన్యూబుల్ ఎనర్జీ మీద ఒక నారా లోకేష్ గారు కొత్తదాన్ని మేము ఎంఓయూ చేసుకుంటున్నాం అని చెప్పి అన్నారు. కానీ వీళ్ళు అంటున్నారు మా టైంలో వచ్చిందని వైసీపీ నాయకులు కానీ వాళ్ళ సోషల్ మీడియా కానీ చెబుతా ఉంది కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారైనా, లేకపోతే లోకేష్ బాబు గారైనా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారైనా కూటమి ప్రభుత్వం కష్టపడి పరిశ్రమలు ఇంకా కంపెనీలన్నీ తీసుకొస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడంటే అవన్నీ మేము తెచ్చినయను, మేము చేసినయను అవన్నీను అని అబద్ధాలు చెప్పడం తప్పితే ఇక రెండోది ఏం లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి బ్రతికే అబద్ధాలు బ్రతుకు.
అలాగే చూసుకుంటే ఇక్కడ ఇంకో విషయం కూడా వస్తే చంద్రబాబు నాయుడు క్రెడిట్ కోసం పోరాడుతున్నాడు, నేను తెచ్చినట్టు కూడా ఆయన సొంతానికి తీసుకుంటున్నాడు, ఏం పర్లేదు నేనే తీసుకొచ్చానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. కానీ నిజంగానే ఆయనే తెచ్చాడని
జగన్మోహన్ రెడ్డి గారు తెస్తే అసలు ఇప్పుడు 11 సీట్లు 151 నుంచి నేను 11కి ఎందుకు పంపించారు ప్రజలు? చీకొట్టే కదా నేను 11 పంపించింది. రాష్ట్రంలో ఇప్పుడు ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది మొన్న నిన్ను అక్కడ జెడ్పీటీసీ ఎన్నికల్లోనే డిపాజిట్లు రాకుండా కోల్పోయావు. నీకు అక్కడ ప్రజల విశ్వాసం ఎంత ఉందో నీకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ ఇక్కడ ఇంకో విషయం కూడా, ఏదైతే రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించింది గతంలో ఒప్పందాలు చేసుకున్న సంస్థలు కూడా ఈరోజు వచ్చి చెప్తా ఉన్నారు, గతంలో రాష్ట్రంలో పరిశ్రమ పెట్టే అవకాశం లేదు కాబట్టి మేము పెట్టలేకపోయాం, ఇప్పుడు మళ్ళీ మేము వచ్చి పెడుతున్నాము అని చెప్పి అంటున్నారు. ఇంకో పక్కన Babu cinema graphics direction by Babu అని చెప్పి చెప్తా, ఇంకో పక్క ఏదైతే పాత ఒప్పందాలే మళ్ళీ చూపిస్తున్నారు, అక్కడ ఏం జరగదు, ఒప్పందాలు లేవు ఏం లేవు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా వాళ్ళు.
ఇప్పుడు పెట్టుబడులు రావాలి అంటే పెట్టుబడులు తీసుకొచ్చే వాళ్ళు కూడా, పెట్టుబడులు ఇండస్ట్రీలు వీళ్ళు కూడా వాళ్ళకు ఒక నమ్మకం ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అంటే నమ్మకం, పవన్ కళ్యాణ్ గారు అంటే నమ్మకం, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఇప్పుడు వస్తున్నారు. వీటిని పెట్టుబడులను కానీ లేకపోతే కంపెనీస్ని కానీ అన్నింటినీ వెళ్ళగొట్టావు. నీ మనస్తత్వం నచ్చకపోబట్టే వెళ్ళిపోయావు.